హాయ్ హాయ్ అండి. హాయ్ అండి షేక్ గారు, hi, welcome to my live. Hi అండి యాదవ్ గారు, hello, welcome to my live అండి. తిన్నా అబ్బా! మీ కార్ రిపేర్ అయిందో లేదో తెలియదు కానీ నా ఫోన్ కూడా ఎవరికైనా కావాలంటే ఇచ్చేసింది. ఒక 5 కేడీలు చాలు. తిరుగుతానే ఉంటుందండి నా ఫోన్. హాయ్ ఓయ్ అంటున్నారు. ఎవరండి? అన్వర్ గారు హాయ్ అంటున్నారు. Welcome to my live అండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారండి? అన్వర్ ఖాన్. I am UAE. భోంచేశారా? ఎక్కడ నుండి లైవ్? కువైట్ నుంచి అండి లైవ్ అండి. Welcome to my live అండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారండి లైవ్?
నేను
చిల్లర.
నేను మీ తమ్ముడు అనుకో. ఓకే ఓకే తమ్ముడు.
ఈరోజు ఏదో పెద్ద యుద్ధం జరుగుతున్నారు, పిల్లలు ఏడుస్తున్నారు.
ఎవరు? పెద్ద పిల్లలా? ఎవరు లేరు కదా, ముగ్గురు కూడా వెళ్ళిపోయారు.
ఎవరు లేరు, పార్టీ చేస్తున్నారు. ఎవరు లేకపోతే.
ఇవాళ మా అక్కకు ఫ్రై. ఆ నెట్ ఎందుకో తిరిగి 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 అల్లాడుతుంది. అయ్యో, ఎందుకు నాన్న డిలీట్ చేస్తున్నావు? మెసేజ్ అలాగ డిలీట్ చెయ్యొద్దు, పర్లేదు.
దీనికి అలా చేసినప్పుడు కూలర్ చేసి నానేయాలి.
ఏ, ఈరోజు మంచి రోజు కాదు.
గారు పెట్టుకుంది.
మీరు కామెంట్లు పెట్టినా కొంచెం అటు ఇటు ఉన్నా పర్లేదండి, మీరు డిలీట్ చేయకండి మెసేజ్. ఓకే. ఏ చెప్పమ్మా, దెబ్బలు తిన్నావా? ఎందుకు? అయ్యయ్యో, ఎవరు కొట్టారు పాపం నిన్ను? నమస్కారములు, నమస్కారములండి మీకు కూడా. Welcome to my live. అరే పాపం కొట్టారు ఎవరో. మా తమ్ముడిని ఎవరో కొట్టారంటండి పాపం. నా ఫోన్ ఇస్తున్నా, మీకు స్వాగతం. మీకు కూడా స్వాగతం అండి. Welcome, welcome to my live.
హైదరాబాద్. హాయ్ అక్క, ఎలా ఉన్నావు? నవీనా హాయ్ హాయ్ అమ్మ, ఎలా ఉన్నావు? బాగున్నావా? ఎలా ఉన్నావు? బాగున్నారా అంటున్నారు. Good afternoon. Hi అండి, బాగున్నాను నేను. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఆజర్ హాయ్ రా బుజ్జి అంటున్నారు. హాయ్ అండి, welcome to my live. నిజంగానే కళ్ళు కనపడలా. నవీన, మీ పేరేంటక్క? అమ్మ పేరు విజయ. నవీన, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నావు? అన్వర్ గారు, మీరు కొంచెం తెలుగులో టైప్ చేయండి. బెంగళూరు నుంచి. ఓకే ఓకే ఓకే. నా వాయిస్ రావట్లేదా? Welcome welcome తల్లి. నా లైవ్ బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి కూడా చూస్తున్నారు. కుట్టి కుట్టి హాయ్ అంటున్నారు. భోజనం నైంది. భోజనం నైందా? లేదండి, ఇంకా అవ్వలేదు. మీరు భోంచేశారా?
Rock star hi aunty అంటున్నారు. హాయ్ అంకుల్, ఎలా ఉన్నావు? బాగున్నావా? Hello hello, welcome. బాగున్నానండి నేను, మీరు ఎలా ఉన్నారు?
చాలా ఉంటుందా?
మహేష్ బాబు, మహేష్ బాబు డైలాగ్ ఒక్కటి మహేష్ బాబు డైలాగ్ ఒక్కటి చెప్పాలనా? అయ్యయ్యో పాపం ఈ మధ్యనే లైవ్లో వేరే వాళ్ళు సౌందర్య గారి సాంగ్ ఒకటి చేయమన్నారు, అది చేసేదానికి నాకు టైం లేదు. ఇంకొకరు వచ్చేసి ప్రాన్స్ కర్రీ ఎలా చేయమన్నారు, అది నో టైం లేదు. అబ్బా, ఇప్పుడు మహేష్ బాబు గారి డైలాగ్ ఎక్కడికి వెళ్ళాను నాన్న నేను. ఓకే, మీకోసం అది కూడా ట్రై చేస్తాను, అది ఎలాగన్నా ఉంది. ఓకే, చూసినప్పుడు ఎంతవరకు కామెడీ డైలాగ్ ట్రై చేస్తాను. ఓకే, మనకు సీరియస్ సూట్ అవ్వదు, నువ్వు చెప్పావు కాబట్టి మీకోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం. మనకు సీరియస్ అయితే సూట్ అవ్వదు, కామెడీ డైలాగ్ ఉంటే కంపల్సరీ ట్రై చేస్తా. 5 మెంబర్స్ ఉన్నారు, అరే ఒక్కరు కూడా మాట్లాడరే. హాయ్, how are you? తిన్నారా? ఎక్కడ నుండి మేడం లైవ్? ఎక్కడ నుండి? వీడియో లాగ్స్ ఎక్కడ నుండి అండి? అంటే నేను కువైట్ నుంచి లైవ్ చేస్తున్నానండి. మీ కామెంట్లు కొంచెం లేట్గా రావడంతో నేను మీకు ఆన్సర్ ఇవ్వలేకుండా ఉన్నాను. ఓకే, మీరు కామెంట్ అయితే చదవలేదు అనుకోవద్దండి, కొంచెం నాకు రావడం లేట్ అవుతుంది. ఏమి కర్రీ ఈరోజు? ఈరోజు హార్ట్ అండి, చికెన్ హార్ట్, చికెన్ లివర్ చేశారనమాట. మరి మీరేం తిన్నారండి? వీడియో లాగ్స్ అండి. Hi aunty. Sunil hi. Sunil Reddy గారు చెప్పండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? Welcome to my live.
చంద్ర గారు కువైట్లో ఎక్కడ మేడం? నేను ఫాహిల్లో ఉంటానండి. మీరు ఎక్కడ ఉంటారండి? కువైట్లో ఉంటారా? హలో అక్క, బాగున్నావా? భోజనం చేశారా? ఆనంద్ కత్త నాన్న గుర్తున్నాను నాన్న, గుర్తుంది నాన్న. Like 9. Okay, welcome welcome నాన్న ఆనంద్. ఎలా ఉన్నావు? ఏంటి, ఏం తిన్నావు ఈరోజు? ఏంటి స్పెషలు? సునీల్ రెడ్డి గారు చెప్పండి. కడప మీది? వావ్, మాది కడపేనండి. కడప దగ్గర రాయచోటి. ప్రస్తుతానికి మీరు ఎక్కడ ఉంటున్నారండి? లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు? ప్లీజ్ నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు కొంచెం ఎక్కువ వాగి వాగి నోరు కొంచెం తిరగదు, మీరు ఏమి అనుకోకండి. ప్రొద్దుటూరు ఓకే అండి. నా వీడియోస్ అన్నీ చూసి నా వీడియోస్ మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నన్ను కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, లైవ్లో ఉన్న వాళ్ళకి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అండ్ సాంగ్స్ అక్క, హిందీ సాంగ్సా? సునీల్ రెడ్డి గారు సరే అంటున్నారు. చంద్ర గారు లేదు మేడం, నేను మీ సార్ ముషరఫ్ ఇప్పుడు ఇండియాలో madam. Okay okay, thank you అండి. లైక్ సబ్స్క్రైబ్ ఓకే అండి, thank you thank you అండి అన్వర్ గారు. ప్రభాస్ గారు welcome to my live అండి. హాయ్ మేడం, తిన్నారా మేడం అంటున్నారు ప్రభాస్ గారు. నేను ఇంకా తినలేదండి, మాకు ఇంకా టైం అవ్వలేదు, తినలేదు. మీరు తిన్నారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? హిందీ సాంగ్ అక్క పెట్టు అక్క. హిందీ సాంగ్ అబ్బా, మనకి హిందీనే రాదు, ఇంగ్లీష్ సాంగ్. అబ్బా, మీరు ఇంత కష్టమైనవన్నీ చెప్పమాకండి నాకు, ఓకేనా? ఏ కర్రీ ఏంటి మేడం? అయ్యో చెప్పాను కదండి ఇందాకే లైవ్లో చెప్పాను, మరి మీరు ఉన్నారా లేదు. లివర్స్, చికెన్ లివర్స్ చేశాను. అందరూ బాగున్నారా మేడం? అందరూ బాగున్నారండి, మీరు ఎలా ఉన్నారు?
వరంగల్ హాయ్ అండి. Hi, hello, welcome. అయ్యయ్యో! సారీ సాయిద్ గారు, మీరు మళ్ళీ హిందీ సాంగ్ అంటున్నారు. మనకు అసలు హిందీ మాట్లాడడమే రాదు. హిందీ సాంగ్ ఎట్టొస్తది? హాస్పిటల్లో జాబ్ చేస్తారా మేడం అంటున్నారు ప్రభాస్ గారు. లేదండి, స్కూల్లో పనిచేస్తానండి, హాస్పిటల్లో కాదు. మీరు ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు? నేను కువైట్ నుంచి లైవ్ అండి. కువైట్ నుంచి మాట్లాడుతున్నాను. అయ్యయ్యో! అక్క అక్క హిందీ సారీ నాన్న, సారీ సారీ. మనకు అసలు సింగింగ్ డైలాగులు సెట్ అవ్వవు. ఓకే, తప్పకుండా ట్రై చేస్తా. ఓకే, హిందీ సాంగ్ ఒకటి ట్రై చేస్తాను. అక్క అక్క నా కోసం. ఓకే నాన్న, ఓకే. హాయ్ అంటున్నారు. మా ఆయన గారు వచ్చేసారండోచ్. పొద్దు నుంచి బిజీ అయిపోయారు ఆయన గారు ఫోన్ కూడా చేయలేదు ఈరోజు. Welcome welcome రాము. ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దు బ్రదర్స్, మంచిగా మెసేజ్ చేసుకోండి బ్రదర్స్. ఆడవాళ్ళని గౌరవించండి బ్రదర్స్. ఇంట్లో అక్క, చెల్లి, తల్లి ఉంటారు, ఆలోచించుకొని మంచిగా మెసేజ్ చేయండి బ్రదర్స్. మీలాంటి మంచి మనసు అందరికీ ఉంటే ఆడవాళ్ళు స్వేచ్ఛగా బతుకుతారు బ్రదర్. అందరికీ ఉండాలి కదా. మంచి ఇంటికి వీసా తీస్తారా మేడం అంటున్నారు చంద్ర గారు. నాన్న సారీ, మనకైతే ఎవరు తెలీదు పెద్దగా, ఎందుకంటే నేను స్కూల్లో పని చేస్తాను కాబట్టి మనకి పెద్దగా ఎవరు తెలియదు. అలా ఏమనుకోకు, ఓకే.
మనకి చదువు ముఖ్యం కాదు బ్రదర్, సంస్కారం ముఖ్యం బ్రదర్. ఆడపడుచులని గౌరవించండి. అందరం ఫ్యామిలీస్, అందరూ మంచిగా మెసేజ్ చేయండి బ్రదర్స్. ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దు బ్రదర్స్. ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. Thank you brother, మంచి కామెంట్ పెట్టారు, thank you మీకు. హాయ్ విజయ గారు, గుడ్ ఆఫ్టర్నూన్. మధుమోహన్ రెడ్డి గారు, welcome, welcome to my live అండి. చాలా రోజులు అయిపోయింది మీరు లైవ్ లేక రావట్లేదు, బిజీ అయిపోయారు. భోంచేశారా? ఆడవారిని గౌరవించండి, తల్లిలాగా భావించండి brothers. Manikanta, hello sister, I am your new subscriber YouTuber. Okay, welcome, welcome to my channel, my live and my channel Manikanta గారు. హాయ్ అక్క, భోజనం చేశారా? ఎక్కడ నుండి మీరు మాట్లాడేది? నేను కువైట్ నుంచి అమ్మ, కువైట్ నుంచి మాట్లాడుతున్నాను. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? శ్రీకాంత్ చింతకుంట. రాము ఉన్నావా? ఉన్నావా వెళ్ళిపోయావా? తిన్నావా? డ్యూటీ అయిపోయిందా లేదా ఇంకా? మరి ఫోన్ చేయలేదే, బిజీ అయిపోయావు ఈరోజు. You are beautiful. Hi అండి. Hi my Thank you Manikanta గారు. శివారెడ్డి గారు హాయ్ అంటున్నారు. Welcome అండి. Welcome to my live అండి. రాము, ఒక్కసారి ఇక్కడ బ్లూ ఇచ్చాను కదా, అదొకసారి తీసుకో. ఆ ఛానల్ ఒకసారి తీసి పెట్టుకో, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకో. శివారెడ్డి గారు welcome అండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? హిందీ సాంగ్ పాడు అక్క, పాడు అక్క, పాడు అక్క. ఓకే నాన్న, ఇప్పుడు లైవ్లో పాడను. ఓకే, నేను షార్ట్ చేసి పెడతాను. ఓకే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో. ఇప్పుడు లైవ్లో పాడితే ఉన్నదే ఐదుగురు ఉన్నారు, వాళ్ళు కూడా పారిపోతారు ఆ వాయిస్ని. ఎందుకు నాన్న చెప్పు, వాళ్ళని భయపెట్టడం. ఇంకా నైట్ నిద్రపోరు వాళ్ళు. ఓకే, అర్థం చేసుకో. మన ఛానల్ ఇప్పుడిప్పుడే కొంచెం నడుస్తుంది, మళ్ళీ పూర్తిగా అయిపోద్ది. ఓకే అక్క, ఓకే నాన్న, ఓకే. భాషా వారు గుడ్ మార్నింగ్ అంటున్నారు. మీకు గుడ్ మార్నింగ్ అండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారండి? అక్క మీరు చాలా కామెడీగా మాట్లాడుతున్నారు అక్క. అయ్యో కామెడీ కాదు, నిజమే కదా, అదే నిజమే చెప్తున్నాను. ఈ లైవ్లో ఉన్నదే కొంచెం మంది ఉన్నారు. మనం ఇంకా సింగింగ్ అంటే ఇంకా అబ్బా పాపం ఈ చుట్టుపక్కల కూడా ఎవరు ఉండరు. ఒక 3-4 కిలోమీటర్ల దూరంలో కూడా ఎవరు ఉండరు, అందరూ పారిపోతారు. అంత కోయిలలాగా ఉంటుంది మన గొంతు అని. మనకి మనమే గొప్పలు చెప్పుకోవాలి, ఎవరో చెప్పరు. నేను కువైట్లో ఉంటాను. ఓకే, ఎక్కడ ఉంటారండి మీరు కువైట్లో? షేక్ షజీర్ బాషా గారు సలాం అలైకుం సలాం అండి. ఎలా ఉన్నారు, బాగున్నారా? మా ఆయన గారు టిఫిన్ అంటే టిఫిన్ తిన్నారా అంటున్నారు. తిన్నాను తిన్నాను. ఇంకా ఏం టిఫిన్, కొంచెంసేపు ఉంటే భోంచేస్తాం. డ్యూటీ అయిపోయిందా, వెళ్తున్నావా?
రాము కువైట్ మా ఆయనండి, మా హస్బెండ్ గారు. అందరూ హాయ్ చెప్పండి మన సబ్స్క్రైబర్స్ అందరూ. హాయ్ అండి షేక్ షజీర్ బాషా గారు, welcome to my live అండి. అక్క ఏంది అలా అంటున్నారు మీరు? అయ్యో! నిజమే కదా! అక్క హిందీ సాంగ్ పాడక్క పాడక్క. నాన్న ఇప్పుడే కదా నేను చెప్పాను నీకు, చెప్పు. నేను షార్ట్లో చేసి పెడతాను, మీరు చూడు, ఓకేనా? మన లైవ్లో అంటే అస్సలు బాబు ఉన్నదే మన ఛానల్ ఇప్పుడిప్పుడే కొంచెం రన్ అవుతుంది. ఎందుకు ఉన్న వాళ్ళని బెదరగొడతావు ప్లీజ్. ఓకే అక్క అంటున్నారు షాహిద్ గారు. ఓకే అండి. అబ్బా! మీరు అర్థం చేసుకున్నాక thanks అండి, ధన్యవాదములు. కువైట్లో అది అర్థం కాలేదు నాన్న, నువ్వు కొంచెం తెలుగులో కామెంట్ చెయ్యి. ఓకే అక్క, మీరు కువైట్లో ఎన్ని గంటలు డ్యూటీ అక్క? 12, 12, 13 గంటలు డ్యూటీ నాన్న. పొద్దున్న 6ంటికి వస్తే సాయంత్రం 7ంటికి వెళ్తాం రూమ్కి. పొద్దున్నే స్కూల్లో.